ఆ జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర. మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున, మొల్లలు తురుముల ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున, జల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతివలు జాజర, జల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతివలు జాజర, జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర. భారపు కుచముల పై పై గడు సింగారము నెరపెటి గంధవొడి, భారపు కుచముల పై పై గడు సింగారము నెరపెటి గంధవొడి, చేరువ పతిపై చిందగ పడతులు సారేకు చల్లేరు జాజర, చేరువ పతిపై చిందగ పడతులు సారేకు చల్లేరు జాజర, జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర. బింకపు కూటమి పెనగెటి చెమటల పంకపు పూతల పరిమళము, బింకపు కూటమి పెనగెటి చెమటల పంకపు పూతల పరిమళము, వెంకటపతిపై వెలదులు నించేరు సంకుమదంబుల జాజర, వెంకటపతిపై వెలదులు నించేరు సంకుమదంబుల జాజర, జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర సగినల మంచపు జాజర, జగడపు చనవుల జాజర, జగడపు చనవుల జాజర, జగడపు చనవుల జాజరా.